హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. Ma Visheshalu ఛానల్కి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. ఈరోజు అక్క వాళ్ళది గృహప్రవేశం అండి. అక్కయ్య వాళ్ళ బిల్డింగ్, కొత్తగా బిల్డింగ్ కట్టించుకున్నారండి, ఓపెనింగ్ అన్నమాట.
వాళ్ళ గృహప్రవేశం ఎలా జరిగింది అనేది మీరు చూడండి. పద్ధతుల ప్రకారంగా జరుగుతాయి కదా. ఇంకా ఆ విధంగా అండి. ఫస్ట్ మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ అనమాట, 5 కల్లా ఆవు దూడ చక్కగా పసుపు కుంకుమతో పూజించాలండి. ఫస్ట్ పూజించి మెడలో పూల దండలు వేసేసి మనము అమ్మవారిగా పూజిస్తాం కదా ఆవు దూడన అనేది. ఫస్ట్ వాళ్ళు ఎంటర్ అవ్వాలన్నమాట. లోనకి వెళ్ళేసి ఆవుని ఆవు దూడని లోనకి తీసుకెళ్ళి మొత్తం తిప్పాలండి. తిప్పేసిన తర్వాత అక్కడ గోమూత్రమను పేడ వేస్తే మంచిదనమాట. ఆ విధంగా చేయాలి ఫస్ట్ ఫస్ట్ గృహప్రవేశం రోజు. తర్వాత భార్యాభర్తలు ఇంకా దేవుడి ఫోటోలు అన్నీ అలా దేవుడి సామాన్లు అన్నీ రాసిచ్చారండి పూజారి గారు. వాస్తు పూజకి ఏం కావాలో, మళ్ళీ సత్యనారాయణ వ్రతానికి ఏం కావాలో, హోమానికి ఏం కావాలో అన్నీ సపరేట్ సపరేట్గా రాసిస్తారు. ఆ విధంగా మనం అన్నీ రెడీ చేసుకొని అక్క బావగారు 5:30 కల్లా వచ్చేసారండి ఇక్కడికి, కొత్త బిల్డింగ్ దగ్గరికి. వచ్చేసిన తర్వాత ఇంకా పూజారి గారు కూడా వచ్చారనమాట. 6:30 కల్లా వచ్చేసినాక అంతా ఈ లోపల డెకరేషన్ చేశారు. సత్యనారాయణ వ్రతము మండపం ఉంది కదండి, అంత డెకరేషన్ చేసేసి ఇంకా పూజ స్టార్ట్ చేశారనమాట. అయితే వాళ్ళు పూజలు అయ్యేంత వరకు ప్రసాదం కూడా తినకూడదు, ఏం తినకూడదు అండి. ఆ విధంగా పూజలు స్టార్ట్ చేసి వాస్తు పూజ అండి. ఫస్ట్ వాస్తు పూజ
చేస్తున్నారండి. తర్వాత పూజారి గారు అన్నారు, పూలన్నీ అవి కాడలు లేకుండా తీసేసి ఇమ్మన్నారనమాట. మా వదినండి, మా అక్క వాళ్ళ ఆడబిడ్డ వదిన అవుతుంది, నేను ఇద్దరం కలిసి ఆ కాడలు తీసేసి పూలు రెడీ చేసాము పూజకి. చాలా పూలు పడతాయండి, సత్యనారాయణ స్వామికి పడతాయి, వాస్తు పూజకి పడతాయి అన్నమాట. అంతా పూజ అయిపోయినాక అమ్మ నాన్న అక్క బావగారికి బట్టలు పెట్టారు వాళ్ళ తరపున. తర్వాత ఇంకా గెస్ట్లు ఉంటారు కదండి, బంధువులు ఒక పక్కన, తెలిసిన వాళ్ళు ఒక పక్కన, అందరూ వస్తున్నారనమాట. మనం ఇన్వైట్ చేశారు కదా అక్క వాళ్ళు, అందరూ వస్తున్నారు. చూడండి, ఒక చిన్న పాప కనపడుతుంది కదా, మా అక్క వాళ్ళ మనవరాలన్నమాట. అది చిన్న పాప, అది ఎంత బాగా చూస్తుంది చూడండి మీకెళ్ళి.
అదిగోండి చూస్తుంది కదా, మీకెళ్ళే చూస్తుంది. అయితే ఇంకా పూజ అంతా అయిపోయినాక అందరము ఒక్కొక్కళ్ళము కొబ్బరికాయలు కొట్టామండి. ఇంకా అక్కడికి పూజ అయినట్టు అనమాట. కొబ్బరికాయలు కొట్టేసి బట్టలు పెట్టేవాళ్ళు బట్టలు పెట్టారు ఒక పక్కన. మళ్ళీ ఒక పక్కనేమో బ్రేక్ఫాస్ట్. ఇదిగోండి మా అక్క వాళ్ళ పాప వాళ్ళ కోడలు అనమాట, మౌనిక, భవ్య, భవ్య మౌనిక. మా పాప కూడా పక్కనే ఉంది. ఇంకా అందరు కలిసి పైకి వెళ్ళి చూసుకుంటున్నారు. ఆ విధంగా చూసుకున్న తర్వాత ఇంకా ఒక పక్కనేమో బ్రేక్ఫాస్ట్ వచ్చిన వాళ్ళందరూ తింటారు కదండి బ్రేక్ఫాస్ట్.
వాస్తు పూజ వ్రతం అయ్యాక ఇంకా అందరూ బ్రేక్ఫాస్ట్, అప్పటికి 9:30 అయింది, మంచి ఆకలి మీద ఉన్నారు అందరూ, బ్రేక్ఫాస్ట్ తింటున్నారనమాట. ఎవరు సాయన వాళ్ళు తిన్న తర్వాత ఇంకా ఎవరు తెలిసిన బంధువులు వాళ్ళు అందరూ కూర్చొని, ఇలాంటప్పుడే కదండి అందరూ కలుసుకుంటారు, మాట్లాడుకుంటారు, సరదా సరదాగా ఉంటారు. అందరూ అట్లానే ఉన్నారనమాట.
ఆల్రెడీగా కలసం పెట్టారు కదండి, మార్నింగు సత్యనారాయణ స్వామి దగ్గర పెట్టారు, మళ్ళీ వాస్తు పూజ దగ్గర పెట్టారనమాట. భార్యాభర్త కదిపియాల ఇద్దరు చేతులు పట్టుకొని కదిపించిన తర్వాత ఇంకా మనం ఎప్పుడైనా తీసేయచ్చు అనమాట, అక్కడి నుంచి తీయొచ్చు. అందుకే అందువల్ల కదపమన్నారు. మళ్ళీ ఆ పని కంప్లీట్ అయిపోయినాక అందరూ పెట్టనోళ్ళు ఉంటారు కదా, ఆ టైంలో వ్రతం టైంలో పెట్టలేదు బట్టలు. అట్లా దగ్గర బంధువులు ఉన్నారు కదండి, అందరూ మా అత్తయ్య మా మావయ్యలు వాళ్ళు బొట్టు పెట్టి అందరూ బట్టలు పెట్టారనమాట. మా అక్కకి మా బావగారికి. మా అత్తయ్య మామయ్య అంటే అండి మా అమ్మ వాళ్ళ తమ్ముళ్ళు అనమాట. రెండు ఫ్యామిలీలు పెట్టారు. మా అక్క వాళ్ళ తోటికోడలు వాళ్ళ ఫ్యామిలీలు వాళ్ళు కూడా పెట్టారనమాట. అందరూ బట్టలు పెట్టేసి ఇంకా లంచ్ టైంకి వెళ్ళారండి. ఇదండి విషయాలు. మా అక్క వాళ్ళది కొత్త ఇల్లు ఓపెనింగు. ఇంకా బంధువులందరూ కలిసి ఇలా సరదాగా పూజలు జరిగాయి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. మరో వీడియోతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్ బాయ్.